varahi దేవికి చేసే గుప్త నవరాత్రుల పూజలో కంద దుంప యొక్క దీపం చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. అటువంటి దీపాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? మొదటిగా కంద దుంపను తీసుకువచ్చి దాన్ని 20 నిమిషాల పాటు నీటిలో నానబెట్టాలి. ఎందుకంటే దాని మీద ఉన్న మట్టి మొత్తం శుభ్రం చేయడానికి. ఆ తరువాత మనం కంద దుంపను తీసుకొని మనకు అనువైన రీతిలో దాన్ని ఒక గుంతను తయారు చేసుకోవాలి. ఆ గుంత ఎలా ఉండాలంటే మనం దీపారాధనకు అనువుగా ఉండాలి. మొదటిగా చేసేవారు మాత్రం కొంచెం కొంచెం తొలుచుకుంటూ మనం ఆ గుంతను తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న తరువాత మనం కంద దుంపకి పూర్తిగా మనం పసుపు రాసుకోవాలి. దుంపకి ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్ అనేది ఉండకూడదు. మొత్తం మనం పసుపు పూర్తిగా పూసుకోవాలి. ఆ తరువాత దానికి సపోర్టుగా ప్లేటుకు కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని ఆ తరువాత మనం దుంపకి కూడా మనం బొట్లు పెట్టుకోవాలి.
నేనైతే దుంపకి 5 బొట్లు అయితే పెడుతున్నానండి, కింద మరియు చుట్టుపక్కల మరియు పైన కూడా. ఆ తరువాత పెట్టిన తర్వాత మనకి దీపారాధన కుందిలో దీపారాధన పెట్టుకోవడానికి ఇలాంటి హోల్డర్ ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో నేను ఒత్తులు వేసి దాన్ని ఇలా గట్టిగా ఆ దుంపలో గుచ్చుతున్నాను. ఆ తరువాత మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీపారాధన చేసిన తర్వాత కూడా మనకి ఎటువంటి ఊడిపోవడం, కింద పడడం అలాంటి ఏ ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత మనం నూనెను పోసుకోవాలి. గుంతకి ఫుల్ చేసుకోవాలి ఆ నూనెని. ఆ తర్వాత మనం ఆ దుంప చుట్టూ ఉన్న ప్లేటు కూడా పూలతో అలంకరిద్దాము. నేను ఇక్కడ 5 రోజా పూలను మాత్రం అలంకరిస్తున్నాను. దాని మీద మళ్ళీ మల్లెపూలను అలంకరించాను. ఇది చూడడానికి చాలా అందంగా ఉంది కదా. దాన్ని నేను అమ్మవారి ముందు పెట్టి మనం మనసుతో ప్రార్థించుకుంటే అమ్మ మన మాట ఖచ్చితంగా వింటుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం
ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఒక లైక్ కూడా కొట్టండి.